Praise the lord. నిజమైన స్వరం నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవయో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, మనం ఈ లోకంలో మన జీవితకాలం అంతయు మనం గడుపుతున్న దినములన్నీ కూడా దుఃఖముతోనూ, వేదనతోనూ, శోధనతోనూ, ఏడుపుతోనూ, అనేకమైన సమస్యలతోనూ సతమతమవుతూ గడుపుతున్నాము. అయితే వాటన్నిటినీ మనం భరించాలి, సహించాలి. మనలో ఓర్పు ఉండాలి అనేది దేవుని చిత్తం. ఎందుకంటే మనం దేవుని పిల్లలమి. అలాంటి లక్షణాలు మనలో లేకపోతే దేవునికే అవమానం. కాబట్టి దేవుడు నా పిల్లలు వీటన్నిటినీ కూడా సహించేవారుగా ఉండాలి, భరించేవారుగా ఉండాలి, వారి యొక్క ఓర్పుతో వాటిని జయించేవారుగా ఉండాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ లోకం శాశ్వతం కాదు, మన జీవితము శాశ్వతం కాదు. మనకు మన జీవితంలో ఎదురయ్యే ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. ఈ అశాశ్వతమైన వాటి కొరకు మనం దుఃఖంలో మునిగిపోయి, బలహీనులమైపోయి, దేవుని సన్నిధికి దూరమైపోయి, దేవునితో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని బలహీనపరుచుకొని ఆ సంబంధానికి దూరం అయిపోతే మనము జయించే వారంగా ఉండము. ఓర్పు మనలో ఉంటేనే దేనైనా భరించగలుగుతాము, తెగించి వాటిని జయించగలుగుతాము. అప్పుడే దేవునికి మన నుండి మహిమ, ఘనత కలుగుతుంది. దేవుడు మన వలన సంతోషభరితులవుతారు. అయితే మనం ఈ లోకంలో మన జీవితాన్ని చాలించిన తర్వాత మనకంటూ ఒక మహాలోకం ఉంది. అక్కడ ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. అక్కడ నిత్య ఆనందం ఉంటుంది. ఆ నిత్య ఆనందం దేవుడు మనకి ఇవ్వడానికే మనలను అనుభవ జ్ఞానవంతులుగా చేయటానికి ఈ యొక్క కష్ట నష్టాలు, ఈ ఏడుపు, దుఃఖము ఇవన్నీ మన జీవితంలోనికి ఇస్తున్నారని మనం గ్రహించి వాటి అందు ఆనందిస్తూ దేవుని మహిమపరిచేవారుగా ఉండాలి. ప్రకటన గ్రంథము ఇరవై రెండు ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో కూడా మనం చదువుకుంటే అవంతా కూడా మన యొక్క దేవుని దగ్గర మన జీవితం ఎలా ఉంటుందో అక్కడ తెలియపరచబడుతుంది. ప్రేమైన దేవుని వర్లరా, ఈ ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం నుండి మనము చదువుకుంటూ వెళ్తే ఒక గొప్ప సంగతులు మనకు దేవుడు బయలుపరుస్తున్నారు. వాటిని బట్టి మనము వాటిని పొందుకోవడానికి జయించేవారుగా ఉంటే దేవుడు మనకిచ్చినటువంటి ఆ దేశాన్ని మనం స్వతంత్రించుకోగలుగుతాం. కాబట్టి ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.